Hello everyone, welcome back to my channel Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో సాంబార్లో కానీ పప్పుచారులో కానీ సైడ్ డిష్గా అదిరిపోయే aratikaya ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం నేను ఇక్కడ ఒక 2 అరటికాయలను తీసుకొని పైన చెక్కు తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ముక్కలు నల్లగా అవ్వకుండా ఇలా ఉప్పు వేసుకున్న నీటిలో వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పచ్చి శనగపప్పు, 2 ఎండుమిర్చి, దంచిన 5 లేక 6 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపును వేగనివ్వాలి. పోపు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి ముక్కలు, ఒక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయలు కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న aratikaya ముక్కల్ని వేసుకోవాలి. ఈ aratikaya ముక్కలన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో కొద్దిగా మగ్గనివ్వాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని అరటికాయలు అనేవి అడుగంటకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. అరటికాయలు అనేవి చాలా ఫాస్ట్గానే ఉడికిపోతాయండి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత aratikaya ముక్కలు ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ వరకు కారం, అర టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిర్చి కారంగా ఉంది కాబట్టి కారం పావు టీ స్పూన్ మాత్రమే యాడ్ చేసుకున్నాను. ఇలా అంతా బాగా కలుపుకున్నాక మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కూర అనేది చాలా పొడి పొడిగా వస్తుంది. వేడివేడి సాంబార్ అన్నంలో కానీ పప్పుచారు అన్నంలో కానీ రసం వేసుకున్నా కానీ ఈ కర్రీ సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది.